ఒక చిన్న శబ్ద తరంగానికి ఈ మొత్తం విశ్వ రహస్యాలను ఛేదించే శక్తి ఉంటుందా? ఈరోజు మనం మానవ చరిత్రలోనే అత్యంత పురాతనమైన, చాలా శక్తివంతమైన మంత్రాల్లో ఒకటైన గాయత్రీ మంత్రం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఊహించుకోండి, వేలేలుగా తరతరాలుగా కోట్లాది మంది గుండెల్లో మారుమోగుతున్న ధ్వని ఇది. అంటే ఇది కేవలం కొన్ని పదాల కూర్పు కాదు కదా, ఇది మన అస్తిత్వపు మూలాలతో కనెక్ట్ అయ్యే ఒక శక్తివంతమైన వైబ్రేషన్ అన్నమాట. ఆ అసలు ప్రశ్న ఇదే, ఈ కొన్ని అక్షరాల్లో అంత అపారమైన శక్తి ఎలా దాగి ఉంది? దీని వెనకున్న అసలు రహస్యమేంటి? పదండి, ఈ విశ్లేషణలో దాన్ని ఛేదిద్దాం. సరే, ముందుగా ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకుందాం. ఇది మన మానవజాతి చరిత్రలోనే అత్యంత పురాతనమైన, గౌరవనీయమైన ఆధ్యాత్మిక సాధనాల్లో ఒకటిగా నిలిచింది. ఇది వైదిక సంప్రదాయంలో పుట్టిన జ్ఞానం కోసం, వెలుగు కోసం చేసే అన్వేషణ అనేది అందరికీ ఒకటే కదా. అందుకే ఇది కేవలం మంత్రంగానే కాదు, సాధకులందరి హృదయాల్లో ప్రతిధ్వనించే ఒక యూనివర్సల్ ప్రేయర్గా నిలిచిపోయింది. సరే, ఇప్పుడు ఈ మంత్రం లోతుల్లోకి వెళదాం. దాని భాష, దాని అర్థం, అసలది మనకు ఏం చెబుతుందో వెడమరిచి చూద్దాం. ఇదే గాయత్రీ మంత్రం యొక్క పూర్తి రూపం. దీని అర్థం తెలుసుకునే ముందు ఒక్క క్షణం ఆ ధ్వనిని గమనించండి. ఇప్పుడు ఈ పవిత్ర అక్షరాల వెనక దాగి ఉన్న అసలు అర్థమేంటో చూద్దాం. మంత్రంలో మొదటి భాగం మన ధ్యానానికి ఒక కాస్మిక్ స్టేజ్ని సెట్ చేస్తుందన్నమాట. భూర్ అంటే మనం నివసించే ఈ భౌతికలోకం. భువః అంటే అంతరిక్షం, అంటే సూక్ష్మలోకం. ఇక స్వహ అంటే దివ్యలోకం, స్వర్గం. అంటే మనం ఈ మూడు లోకాల ఉనికిని స్మరించుకుంటూ ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ ప్రార్థన సవితుర్ అనే ఒక దివ్య కాంతిపై ఫోకస్ అవుతోంది. సవితుర్ అంటే సూర్యుడు. కాని ఇది కేవలం బయట ఆకాశంలో ప్రకాశించే సూర్యుడు మాత్రమే కాదు, మన లోపల ఉన్న జ్ఞానజ్యోతికి కూడా ప్రతీక. మనం దేన్నైతే మేల్కొలపాలని కోరుకుంటున్నామో అదే ఆ జ్యోతి. ఇదే ఇదే ఈ మంత్రానికి గుండెలాంటిది. ఇది డబ్బునో పేరునో అడిగే ప్రార్థన కాదు, మన సొంత బుద్ధిని ప్రకాశింపజేయమని, మాకు సరైన దారి చూపించమని ఆ దివ్యశక్తికి చేసే ఒక సూటి అభ్యర్థన. ఓకే, పదాల అర్థం తెలుసుకున్నాం. మరి ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే లాభాలేంటి, దాని అసలు పర్పస్ ఏంటి? ఇప్పుడు చూద్దాం. ఈ మంత్రాన్ని ధ్యానించడం వల్ల సాధకులు పొందే ముఖ్యమైన ప్రయోజనాలు ఇవి. ఇది కేవలం మనసుకు శాంతినివ్వడమే కాదు, ఆలోచనల్లో స్పష్టతను, మన ఇంటలెక్ట్ని కూడా షార్ప్ చేస్తుందని నమ్ముతారు.
దీని అల్టిమేట్ గోల్ ఒక్కటే, మనలోనే ఉన్న జ్ఞానాన్ని బయటకు తీసుకురావడానికి ఇదొక తాళంచెవిలాంటిది. మన బుద్ధిపై కమ్ముకున్న పొగమంచును తొలగించి సత్యం అనే వెలుగును చూసేలా చేసే ప్రార్థన ఇది. చూడండి, ఈ ఒక్క వాక్యం చాలు ఈ మంత్రం యొక్క మొత్తం సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి. సరైన మార్గంలో నడవడానికి గైడెన్స్ కోసం చేసే ఒక వినమ్రమైన విన్నపం ఇది. ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్ విషయాలకి వద్దాం. ఈ మంత్రాన్ని ఒక మెడిటేషన్ టూల్గా ఎలా ఉపయోగించాలో వివరంగా చూద్దాం. ఈ ధ్యాన పద్ధతిలో ఉండే ఈ సింపుల్ స్టెప్స్ చూడండి. ప్రతి స్టెప్కి ఒక కారణముంది. ప్రశాంతంగా కూర్చోవడం ఎనర్జీ ఫ్లోకి, శ్వాస మీద దృష్టి పెట్టడం మనసుని ఒకచోట నిలపడానికి, ఇక ఉద్దేశంతో జపించడం ఆ మంత్రశక్తిని మనలోకి తీసుకోవడానికి. అన్నీ చాలా ముఖ్యం. ఇక మనం మన విశ్లేషణ ముగింపుకు వస్తున్నాం. ఇంత పురాతనమైన ఈ అభ్యాసం మన ఆధునిక ప్రపంచంలోని సవాళ్లకు, అవసరాలకు ఎలా ఉపయోగపడుతుంది? ఎప్పుడూ డిస్ట్రాక్షన్స్తో నిండి ఉండే ఈ ప్రపంచంలో మనస్సుని ఫోకస్ చేయటానికి, ఆలోచనల్లో క్లారిటీ తెచ్చుకోటానికి, మన లోపలి జ్ఞానాన్ని పెంచుకోటానికి గాయత్రీ మంత్రం ఒక టైమ్లెస్ సొల్యూషన్లా నిలుస్తోంది. దీని విలువ కాలంతో పాటు పెరుగుతుందే కాని తగ్గదు. ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్తో నిండిన ఈ రోజుల్లో స్వచ్ఛమైన తెలివికోసం చేసే ఒక మూడు వేల ఏళ్లనాటి ప్రార్థన నుండి మనం నేర్చుకోవాల్సిందేముంటుంది? ఈ ప్రశ్నతోనే మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఆలోచించండి.